అని చెప్పి ఈ సంవత్సరం సెలబ్రేషన్స్ చెయ్యాలని చెప్పడం రాజమండ్రి డివిజన్ అగ్రస్థానంలో గోకవరం ఎల్ఐసి బ్రాంచ్ నిలిచిందని బ్రాంచ్ మేనేజర్ డివి తెలిపారు అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో గోకవరం జీవిత బీమా సంస్థ బ్రాంచ్ వ్యాపార లక్ష్య సాధనలో రాజమండ్రి స్థానంలో ఆదివారం స్థానిక ఎల్ఐసి పాలసీదారుల సేవా కేంద్రాన్ని ఆయన పరిశీలించారు బ్రాంచ్ కోరుకొండ ఏలేశ్వరం మండలాల పాటు ఏజెన్సీ ఏడు మండలాల్లో ప్రజలకు సేవలు అందిస్తుందన్నారు భీమా రక్షణ కల్పిస్తూ వారి యొక్క క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే వారి యొక్క మెచ్యూరిటీ క్లెయిమ్స్ కానీ డెత్ క్లెయిమ్స్ కానీ సకాలంలో పరిష్కరిస్తూ డివిజన్లోనే కాదు ఆల్ ఇండియాలోనే కూడా ఒక ప్రముఖమైన స్థానం వహిస్తోంది మన గోకావరం బ్రాంచ్ దానికి చెందిన గోకవరం బ్రాంచ్లో నాలుగు వందల మూడు మంది సుమారు ఏజెంట్ మిత్రులు ఉన్నారు వారి ద్వారా ఈ బీమా కార్యకలాపాలు జరుగుతున్నాయి వారందరూ మంచి సుశిక్షితులైన ఏజెంట్ మిత్రులు వారందరూ పరిసర రూరల్ ప్రాంతాల్లోనూ వాటిలోను ప్రజలందరి వద్దకి వెళ్ళి వాళ్ళ వాళ్ళందరికీ బీమా రక్షణ కల్పిస్తూ బ్రాంచ్ని ముందంజలో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు అదేవిధంగా మేము కూడా ఎప్పటికప్పుడు డివిజనల్ ఆఫీస్ వారు మాకు ఇస్తున్న అడ్వైజర్స్ ప్రకారము నూతన వ్యాపార సేకరణలో అగ్రగామిగా ఉంటూ వస్తున్నాము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇప్పటివరకు మా బ్రాంచ్ పాలసీల సేకరణలో సుమారు నలభై ఐదు పర్సెంట్ అధిగమి బడ్జెట్ని అధిగమించి డివిజన్లోనే నెంబర్ వన్